శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగ ధారాళమైన నీతులు నోరూరంగ జవులుట్ట నుడివెద సుమతి. నీతి మాటలకేనా విలువ అనే ప్రశ్నకి సమాధానం తెలిపే కథ ఇది. ఒక ఊరిలో దయానందుడు అనే వృద్ధుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజూ ఊరి చిన్నారులకు నీతిబోధలు చెబుతుంటాడు. నీతి పాటించాలి, అబద్ధం చెబకూడదు, దయగలవాళ్లవ్వాలి అనే మాటలతో పాఠాలు చెప్పేవాడు. అతని మాటలు అందరికీ చాలా నచ్చేవి. పిల్లలు ఆయన్ను గౌరవించేవారు. ఒకరోజు రాత్రి మురళి అనే చిన్నవాడు దయానందుడి ఇంటి దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడు తాను చూసింది ఏమిటంటే, దయానందుడు పొరుగువాడి కూరగాయల తోటలోకి దూరి చీకట్లో నెమ్మదిగా కూరగాయలు సేకరిస్తున్నాడు. మురళికి ఆశ్చర్యం వేసింది. అబ్బా, నీతి చెప్పే తాతగారు మోసం చేస్తున్నారా అని మురళికి తలకెక్కలేదు. అప్పటినుంచి మురళి సహా చాలామంది దయానందుడి మాటలను పట్టించుకోవడం మానేశారు. తాను చెప్పే నీతి మాటలకు విలువ లేకుండా పోయింది. ఎందుకంటే తన ప్రవర్తన వేరు, మాటలు వేరు. దయానందుడు ఈ విషయం గ్రహించాడు. తాను తప్పుడు పని చేసినందుకు పిల్లల దగ్గర క్షమాపణ చెప్పాడు. అప్పటినుంచి తాను నిజంగా నీతిని పాటిస్తూ మాటలు మాత్రమే కాడు, పనుల్లో కూడా మంచితనాన్ని చూపిస్తూ జీవించసాగాడు. మాటల కన్నా మన ఆచరణ ముఖ్యం. నిజమైన నీతి అనేది మన ప్రవర్తనలో ఉండాలి, మాటల్లో కాదు.
మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా ఇలాంటివి వినడానికి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను నొక్కి ప్రతి కథకు ముందుగా వెళ్ళండి. అలాగే కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకెంతో విలువైనది.